డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు ఘనంగా నివాళులర్పించిన జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే. ప్రకాశం జిల్లా ఒంగోలులోని హెచ్.సి. ఎం కాలేజ్ దగ్గర భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి జిల్లా కలెక్టర్ ఏ తమీమ్ అన్సారియా, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా మాట్లాడుతూ, భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి ఘనంగా నివాళులర్పించడం జరిగిందన్నారు. అత్యున్నత రాజ్యాంగాన్ని రూపొందించి దాని గొప్పతనం ప్రతి ఒక్కరికి తెలియాలన్న ఉద్దేశంతో రెండు వేల పదిహేను నుంచి నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రతి ఏటా ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ప్రతి పౌరుడు మన రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడమే దీని ముఖ్య ఉద్దేశమని తెలిపారు. సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ సభ భారత రాజ్యాంగాన్ని ఆమోదం తెలిపింది. అందుకే నవంబర్ ఇరవై ఆరున ప్రతి సంవత్సరం రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేద, బడుగు, బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేసి భారత రాజ్యాంగాన్ని రూపొందించి అందరికీ ప్రేరణగా నిలిచారన్నారు. ప్రతి ఒక్కరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు తెలియజేశారు. ఈ కార్యక్రమాల్లో ఎస్సీ కార్పొరేషన్ ఈడీ అర్జున్ నాయక్, సాంఘిక సంక్షేమ శాఖ డీడీ లక్ష్మణ్ నాయక్, నగర మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు, దళిత హక్కుల పరిరక్షణ పోరాట సమితి నీలం నాగేంద్ర, బిల్లా చిన్నయ్య, బిల్లా వసంతయ్య, గంటా సుబ్బారావు, దారా అంజయ్య, కాకుమాని రవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు seventh seventy fifth Constitution Day సందర్భంగా Father of Indian Constitution Shri Doctor B R Ambedkar స్టాచ్యూకు ఇప్పుడు నివాళి అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు లెవెన్ థర్టీకి అన్ని కార్యాలయాల్లో కాన్స్టిట్యూషన్ ప్లెజ్, ప్రియాంబుల్ ప్లెజ్ తీసుకోవడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇంకా డిఫరెంట్ యాక్టివిటీస్ కూడా జిల్లా వ్యాప్తంగా ఈ రోజు ప్లాన్ చేయడం ఆ, జరిగింది. ఏదైతే మనకు కాన్స్టిట్యూషన్లో చెప్పి ఉన్న ప్రిన్సిపల్స్ని లెటర్ అండ్ స్పిరిట్ ఇంప్లిమెంట్ చేయడానికి రెసల్యూషన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. కాన్స్టిట్యూషన్లో ఉన్న రైట్స్ని కూడా, అదేవిధంగా డ్యూటీస్ ఉన్నాయి, అవి అన్నింటినీ కూడా ప్రజలు ప్రతి ఒక్కరు కూడా వారి డ్యూటీస్ని నిర్వహించాలి. అదేవిధంగా రైట్స్ని కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ, అందించే విధంగా మనం అందరూ కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు రాజ్యాంగ ఆమోద దినోత్సవం. ఈరోజు మన కాన్స్టిట్యూషన్ మన దేశంలో అమలు పడిన రోజు ఈ- ఈ ఈ దినము. మనం ఇన్ని ఇంత అభివృద్ధి జరుగుతున్నా కానీ, ప్రజలకి ఇన్ని హక్కులు వచ్చినా కానీ, బడుగు బలహీన వర్గాలకి అందరికీ ఎన్నో హక్కులు వచ్చి ఈ కాన్స్టిట్యూషన్ వల్ల ఈరోజు రూల్ ఆఫ్ లా అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ఎంతో గొప్ప దినం. ఈరోజు ఈ దినం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనం ఎలాగైనా గుర్తుంచుకోవాలా. ఈరోజు ప్రతి ఒక్కరూ ఒక వన్ ఓటు వన్ పర్సన్ అనే సమానత్వం తెచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాన్స్టిట్యూషన్లో మన కాన్స్టిట్యూషన్ అనేది అసలు అన్ని దేశాల కన్నా చాలా డీటెయిల్డ్ కాన్స్టిట్యూషను, చాలా పర్ఫెక్ట్ కాన్స్టిట్యూషన్ అనేది మనందరికీ తెలుసు. ఈరోజు మన దేశము ఇన్ ఇన్ని ఇండిపెండెన్స్ డే తర్వాత ఇంత అభివృద్ధి చెందిందంటే, ఈరోజు బడుగు బలహీనరు అందరూ అభివృద్ధి చెందిందంటే ఈ కాన్స్టిట్యూషన్ వల్ల. అందుకని ఈ దినము మనందరం గుర్తుపెట్టుకొని డాక్టర్ బిఆర్ గారికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి జోహార్లు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.